హలో అండి, నమస్తే. నేను తనూజాని, Tanu Cooks స్వాగతం అండి. ఈరోజు మనం మన ఛానల్లో సొరకాయ పాలు పోసి కూర ఎలా వండాలో నేర్చుకుందామండి. ముందుగా మనం సొరకాయ అండి, అంటే ఆనపకాయ, ఇక్కడ తెలంగాణలో ఆనపకాయ అంటారు, అటు ఏపీలో సొరకాయ అంటారు కదా. సొరకాయ ముక్కలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను లేత సొరకాయని. దాంట్లో కావాల్సిందండి ఒక కరివేపాకు రెబ్బ, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పాలు పోసి వండుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాసుడు పాలండి, కాసిన పాలే చల్లార్చి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు దీంట్లోకి తిరగమాతలోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు అండి. ఇంకా దాంట్లో కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత ఉప్పు, కారము, పసుపు అండి. ఇంతే. ఇంకా వీటితోటి చాలా టేస్టీ టేస్టీ సొరకాయ కర్రీ, పాలు పోసిన కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు అలా అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. ఈ గిన్నె హీట్ అయ్యేటప్పటికి నేను ఒక తెల్ల గిన్నె పెట్టుకున్నానండి. నా దగ్గర ఉన్న గరిటెతోటి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె ఆయిల్ వేసానండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇది కర్రీ లాంటిది కదండి, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న తిరగమాత గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు. నేనైతే కర్రీస్లో పచ్చనిపప్పు, మినపప్పు ఎక్కువే వేస్తానండి. మీకు వద్దు అనుకుంటే తగ్గించేసుకోండి. ఇప్పుడు మన తిరగమాత వేగిపోయిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఒక పావు స్పూన్ పసుపు అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిపోయినాయి అండి. ఉల్లిపాయ ఇలా వేగితే చాలండి, మరి ఎర్రగా అయితే వేగొద్దు, ఎందుకంటే కర్రీస్ కదా, అస్సలు వేగొద్దు. ఇదండి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేసేద్దామండి. కిందకి పైకి ఒకసారి తిప్పేసుకుందామండి. దాదాపు దీంట్లో వచ్చే వాటర్తోనే అవి ఉడికిపోతాయండి. ముక్క అయితే చాలా బాగా ఉడికిపోతుంది.
ఇదిగోండి, ఇలా మొత్తం తిప్పేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఉప్పు వేసేద్దామండి. ఇప్పుడేను చూసారు కదా, నేను ఇంత ఉప్పు వేసానండి. అంటే ఒక ఇది ఒక టీ స్పూన్కి తగ్గిద్దండి. సొరకాయలో కూడా ఎక్కువ సాల్ట్ పట్టదండి, చూసి వేసుకోండి, ఎందుకైనా మంచిది. మళ్ళీ ఒకసారి కిందకి పైకి చేసుకుని సాల్ట్ వేసుకున్న తర్వాత నేను మొత్తం కలిపేసుకున్నానండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు సాల్ట్. ఇప్పుడు ఇంకా మనం మూత పెట్టేద్దామండి. దీంట్లోనే వాటర్ వస్తాయి కదా, ఉడికిపోతుంది. ఒక పది ఒక ఐదు నిమిషాలాగా మళ్ళీ చూద్దాము. ఇప్పుడు ఒకసారి చూద్దామండి మన కర్రీ ఎలా ఉందో. చూసారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో దాంట్లోంచి. మనకి ఇలా వాటర్ లేత సొరకాయ అయితేనే వస్తుందండి, కొంచెం ముదిరినా సరే పనికిరాదు, కర్రీకి పనికిరాదు. మనం ఏదైనా పులుసులు అయితే పెట్టుకోవచ్చు కానండి. ఇంక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేద్దామండి, మళ్ళీ మగ్గుతూ ఉంటుంది. ఇలా అండి మన కర్రీ ఎలా ఉందో చూద్దాము. చక్కగా మెత్తబడిపోతుందండి ముక్క. ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేస్తానండి, సిమ్లో ఉడుకుతుంది మంచిగా. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇంకొక పది నిమిషాలు అయితే అయిపోతుందండి మన కర్రీ. అండి ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, ముక్క అంతా మెత్తగా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చాలండి, చాలకపోతే లాస్ట్కి చూసి వేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక మీకు చెప్పాను కదండి, పాలు గ్లాసు, చిన్న టీ గ్లాస్ పాలు ఇవి వేసేద్దాం. ఇవి వేసేసుకుని ఇలా ఒకసారి తిప్పేసుకుని, ఇప్పుడు ఉప్పు కారాలు చూసినా తెలియదండి, దగ్గరకు అయిన తర్వాత చూసుకుంటేనే బెటరు. ఇప్పుడు ఇంక ఇలాగా మూత పెట్టేసేద్దాం. మళ్ళా పాలు పోసాం కదా, పాలు బాగా పీల్చుకుని బాగా తయారవుతుంది కర్రీ. ఇప్పుడు ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అయిపోయిందండి. ఇలా నూనె పైకి తేలుతుంది కదండి, చూసారు కదా. ఇలా తేలితే మనకి కర్రీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఉప్పు కారాలు చూసుకుందాం ఒకసారి. సరిపోయిందండి కారం అయితే, కొంచెం ఉప్పు తగ్గినట్టుందండి, నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఇంతే అండి సొరకాయ పాలు పోసిన కర్రీ. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. లాస్ట్కి ఒకసారి కొత్తిమీర చల్లేసుకుందామండి. ఇంకే ఇంతే అండి, ఇంకా ఆఫ్ వేసుకోవడమే స్టవ్. మన టేస్టీ టేస్టీ సొరకాయ పాలు పోసిన కర్రీ, ఆనపకాయ పాలు పాలు పోసిన కర్రీ, ఇలా రెండు భాషల్లో చెప్పుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. Thank you for watching అండి. మీకు నచ్చితే కనుక, నేను చేసే పద్ధతి నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.
నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.